రైట్, నెక్స్ట్ బ్రేకింగ్ ఏలూరు నుంచి అందుతోంది. నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఫ్యాకల్టీపై దాడి జరిగింది. ఫ్యాకల్టీపై కత్తితో దాడి చేశారు. ఎంటెక్ విద్యార్థి ఫ్యాకల్టీకి గాయాలయ్యాయి, ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతోటి క్యాంపస్లో ఆందోళనకర వాతావరణం నెలకొంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. గాయపడ్డ ఫ్యాకల్టీని స్క్రీన్పై చూస్తున్నారు. అతని కన్ను పైన నుదురు మీద కత్తి గాయమైంది. ఎందుకు ఆ విద్యార్థి, ఎంటెక్ విద్యార్థి ఫ్యాకల్టీతోటి గొడవ పడ్డాడు, ఎందుకు కత్తితో దాడి చేయాల్సి వచ్చింది, ఏం జరిగింది అనే విషయంపై పోలీసులు ఇప్పుడు ఆరా తీస్తున్నారు.
లేదు, వాళ్ళతో ఎప్పుడు కూడా కలిసి మాట్లాడడం కానీ ఇది కానీ ఎప్పుడు లేదండి నాకు. వాళ్ళు
ఎక్కడ సార్? ఎక్కడ ప్రాపర్?
వాళ్ళు ప్రాపర్ అటువైపు అనుకుంటాను, విజయనగరం అనుకుంటున్నాను. ఇది జరిగింది. వెంటనే నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చారు, ట్రీట్మెంట్ జరుగుతుందండి.
వాళ్ళ పేరెంట్స్కి తెలియదు సార్?
పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసినట్టున్నారు వాళ్ళు. అది కాలేజ్ యాజమాన్యం చూసుకుంటారండి, ఏం చేయాలి ఏంటనేది వాళ్ళు చూసుకుంటారు. ఇదైతే జరిగింది.
కేసు పెట్టారు సార్?
తెలియదండి, అది నాకు తెలియదు. నేను హాస్పిటల్లోనే ఉన్నాను, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. ఇక్కడ వెనకాతల వీపు మీద రెండు కుట్లు పడ్డాయండి, చేతి మీద ఒక కుట్టు పడింది.